నీవే చమురివి, నీవే వెలుగువి, నీవే అండవి జెండాకే. ఏం తగిలిన గాయాలే నీ సహనము చూపావే, ఏం అదరక ఏం బెదరక ముందుకు దూకావే. ప్రతి ఇంటి గడపని తొక్కినదే, ప్రతి ఓటుని ఒడుపుగా పట్టినదే, మన గుర్తుని చరితగా చెక్కినదే నువ్వేగా రాజన్న రాజ్యం తెచ్చినదే.
దయచేసి అందరూ మేము ఈ స్థానంలో కూర్చోవలసిందిగా కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరూ మేము ఈ స్థానంలో కూర్చోవలసిందిగా సవినయంగా కోరుతున్నాం. వేదిక మీద ఉన్న వారందరూ మేము ఈ స్థానంలో కూర్చోవలసిందిగా కోరుకుంటున్నాం. దయచేసి అందరూ మేము ఈ స్థానంలో కూర్చోవాలండి. వేదిక మీద ఉన్న వారందరూ మేము ఈ స్థానంలో కూర్చోవలసిందిగా సవినయంగా కోరుతున్నాం. ఇప్పుడు దెందులూరు శాసనసభ్యులు కొఠారు అబ్బయ్య చౌదరి గారు స్వాగతోపన్యాసం చేయవలసిందిగా కోరుతున్నాం.
జై jagan, జై jagan. ఇది జనమా, జనసంద్రమా, లేక జగనన్న ప్రభంజనమా అన్నట్టు ఉంది ఇక్కడ ఈరోజు. గోదావరి కృష్ణాలు నదులు ఉప్పెంగాయా, కనుచూపు మేర ఆకాశం నెల్లగా దిగి వచ్చినదా అన్నట్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాలతో, జగనన్న అభిమానులతో కంపేసి ఉమ్మడి గోదావరి కృష్ణా జిల్లాల నుండి వచ్చిన జగనన్న సైనికులందరికీ కూడా పేరు పేరున స్వాగతం పలుకుతూ ఉన్నాం.